Hi viewers, this is Star Satish, me star health advisor. ఈరోజు మన టాపిక్ fresh policy తీసుకోవడం ఎలా అంటే, ఇంతకుముందు ఎలాంటి health insurance ప్లాన్ లేని వాళ్ళు ఇండివిజువల్గా కానివ్వండి, అంటే కేవలం ఒక్క వ్యక్తి కోసం కావచ్చు, లేదా ఫ్యామిలీ అందరికీ అంటే ఒకరికంటే ఎక్కువ మంది, దీన్ని ఫ్లోటర్ పాలసీ అంటారండి. ఇండివిజువల్ పాలసీ కావచ్చు, ఫ్లోటర్ పాలసీ కావచ్చు, with children, with parents, with parent ఇన్లాస్ని add చేసుకొని ఒకే పాలసీలో తీసుకునే విధంగా కూడా మన స్టార్ హెల్త్లో పాలసీలు ఉన్నాయండి. సో మీకు మీ కుటుంబానికి అంతటికి ఏ విధమైనటువంటి పాలసీ సూట్ అవుతుందో మీరు మమ్మల్ని సంప్రదించడం ద్వారా fresh policy కోసం మేము మీకు ఒక రెండు లేదా మూడు ఆప్షన్స్, అంటే మూడు రకాల పాలసీలను మినిమం మీకు సజెస్ట్ చేయడం జరుగుతుందండి. దాంట్లో మీకు బడ్జెట్ని బట్టి లేదా మీ అవసరాలను బట్టి, అంటే మీకు ఏమైనా హెల్త్ కండిషన్స్ ఉంటే ఆ హెల్త్ కండిషన్స్ని బట్టి మీకు ఏ పాలసీ the best option అవుతుందో మేము సజెస్ట్ చేస్తామండి. ఆ అందులో నుండి మీరు ఒక పాలసీని చూజ్ చేసుకొని ఆ పాలసీకి సంబంధించిన ప్రీమియం పేమెంట్ చేయడం ద్వారా మీరు ఇంట్లో కూర్చునే మీకు సంబంధించిన హెల్త్ ఇన్సూరెన్స్ని కంప్లీట్ చేయవచ్చు. మీరు చేయవలసిందల్లా జస్ట్ మా నంబర్ని సంప్రదించడం మాత్రమే. fresh policy తీసుకోవడం చాలా చాలా సులభం అండి. మీరు ఇంట్లోనే కూర్చొని జస్ట్ మొబైల్ ద్వారా ఆ పాలసీ ప్రపోజల్ని ఫిల్ చేయడానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ మాకు సెండ్ చేయడం ద్వారా మేము ప్రపోజల్ ఫామ్ని మేమే స్వయంగా ప్రపోజల్ ఫామ్ని ఎంటర్ చేసి మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేనప్పుడు ఫైవ్ టు థర్టీ మినిట్స్లో policy bond and I D card మీకు వాట్సాప్ మరియు మెయిల్ ద్వారా వచ్చేస్తుందండి. ఎందుకంటే పాలసీ అనేది క్రియేట్ అవుతుంది. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేని వాళ్ళకి మేము డైరెక్ట్గా పాలసీ అనేది ఇవ్వడానికి మాకు అర్హత ఉంటుందండి. ఏదైనా హెల్త్ కండిషన్స్ ఉన్న వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ స్టంట్ పడిన వాళ్ళు హార్ట్లో, లేదా అంటే కిడ్నీ సంబంధించినటువంటి ఏమన్నా డిసీజెస్ ఉన్నవాళ్ళు, లేదంటే రూమటైడ్ ఆర్థరైటిస్ ఇట్లాంటివి, ఈఎన్టీకి సంబంధించినటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, వీళ్ళకి ఏంటంటే అండర్ రైటర్ నుంచి అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుందండి. డైరెక్ట్గా మేము పాలసీ ఇవ్వడానికి ఉండదు. బీపీ, షుగర్, థైరాయిడ్ అంటే కూడా మేము అది రిపోర్ట్ కానివ్వండి, ఆ ట్యాబ్లెట్ కానివ్వండి, అది అప్లోడ్ చేసి డైరెక్ట్గా పాలసీ అనేది తీసుకోవచ్చు మీరు. అంతవరకు ఓకే అండి. కాకపోతే కొంచెం క్రిటికల్ ఇల్నెస్ ఏదైనా ఉన్నప్పుడు మాత్రం అండర్ రైటర్ నుంచి అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. అప్రూవల్ రావడానికి మినిమం వన్ డే నుండి మ్యాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా పట్టొచ్చండి. ఒకవేళ అవసరమైతే కస్టమర్ కేర్ నుండి ఆ కస్టమర్తో ఫోన్ ఫోన్ కాల్ కావచ్చు, లేదంటే వీడియో కాల్ కావచ్చు, ఇది కూడా పేషెంట్ కండిషన్ ఎలా ఉన్నారో వాళ్ళు తెలుసుకొని మాట్లాడి అంటే వాళ్ళు అట్లీస్ట్ మాట్లాడే స్థితిలో ఉన్నారా లేదా, వాళ్ళు ఏమన్నా హెల్త్ కోసం వెల్నెస్ కోసం అంటే ఏమన్నా యోగా, మెడిటేషన్ లేదా వాకింగ్, జాగింగ్ ఇట్లాంటివి ఏమన్నా హెల్త్కి సంబంధించి ప్రికాషన్స్ తీసుకుంటున్నారా, ప్రస్తుతానికి వాళ్ళ హెల్త్ కండిషన్ ఎలా ఉంది అనేది తెలుసుకున్న తర్వాత మీకు పాలసీ అనేది ఇష్యూ చేయడం జరుగుతుందండి. ఎలాంటి ప్రాబ్లం లేని వాళ్ళకైతే ఫైవ్ టు థర్టీ మినిట్స్లో మేమే డైరెక్ట్గా పాలసీ ప్రపోజల్ ఎంటర్ చేసి మీకు బాండ్ అండ్ ఐడి కార్డ్ ఇచ్చేస్తాం. ఎందుకంటే ఈరోజు మనం పాలసీ ప్రీమియం పేమెంట్ చేస్తే ఈరోజు మిడ్ నైట్ నుండి పాలసీ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు మిడ్ నైట్ నుండి పాలసీ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు మీ policy name, policy bond, I D number, I D card ఇవన్నీ ఉంటేనే కదా మీకు రేపటి నుండి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్లోకి వస్తుంది. సో అవన్నీ కూడా మీకు డిజిటల్ రూపంలో వచ్చేస్తాయండి. ఫిజికల్ కార్డ్ అంటే ప్లాస్టిక్ కార్డ్ ఉంటుంది కదా, A T M P V C card, A T M లాగా, ఏటీఎం కార్డ్ లాగా ఉంటుంది. అలాంటి కార్డు మాత్రం మీకు ఈ మంత్ తీసుకుంటే నెక్స్ట్ మంత్ మీకు మీరు కోరుకున్న అడ్రస్కి పోస్టల్ ద్వారా వస్తుంది. సో డిజిటల్ రూపంలో అయితే మీకు వెంటనే వచ్చేస్తుంది. అది ఆ నెంబర్ యూజ్ చేసి ఆ పాలసీ బాండ్ మీ దగ్గర స్క్రీన్ షాట్ పెట్టుకోవచ్చు, లేదంటే పీడిఎఫ్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మీకు వస్తుంది. ఇంకా యాప్ కూడా ఉంటుంది మన స్టార్ హెల్త్ది. యాప్లో కూడా మీకు ఈరోజు పేమెంట్ చేస్తే మ్యాక్సిమం రేపు లేదా ఎల్లుండి యాప్లో అప్డేట్ అవుతుంది. లేదంటే వెబ్సైట్ నుండి అయితే ఇంకా డైరెక్ట్గా ఈరోజు పాలసీ తీసుకుంటే ఈ రోజు నుంచే మీరు బాండ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు వెబ్సైట్ నుండి. లేదు మాకు కాల్ చేసినా మేము మీకు బాండ్ డౌన్లోడ్ చేసి మీకు వాట్సాప్లో పెట్టడం జరుగుతుంది. ఇంకా వాట్సాప్లో కూడా సర్వీస్ ఉంటుంది. వాట్సాప్లో కంపెనీకి సంబంధించిన నెంబర్ ఉంటుంది, అది సేవ్ చేసుకుని హాయ్ అని మెసేజ్ పెట్టి మీ బాండ్ అంటే మీ పాలసీ డాక్యుమెంట్స్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీ పాలసీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ వస్తాయి. ఏటీడీ సర్టిఫికేట్ కావచ్చు, ఐడి కార్డ్ కావచ్చు, పాలసీ డాక్యుమెంటేషన్ కావచ్చు, అన్నీ కూడా దాంట్లోనే వచ్చేస్తాయి. ఇన్ని రకాలుగా మీకు policy bond and I D card రావడానికి ఉందండి. దీనికంతా మీరు చేయవలసిందల్లా మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా జస్ట్ మాకు కాల్ చేయడం ద్వారా మీ ఏజ్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏజ్ చెప్పడం ద్వారా మేము మీకు బెస్ట్ సూటబుల్ పాలసీలు చెప్తామండి, రెండు లేదా మూడు. అందులో నుండి మీరు ఒకటి సెలెక్ట్ చేసుకొని మాకు పా పాలసీ ప్రపోజల్ ఫిల్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ సెండ్ చేస్తే మేము ప్రపోజల్ ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేయడం అయిపోగానే మీకు పేమెంట్ లింక్ వస్తుంది. మీరు పేమెంట్ చేయగానే మీకు బాండ్ అండ్ ఐడి కార్డ్ వచ్చేస్తాయి ఫైవ్ టు థర్టీ మినిట్స్లో. star health నుండే మీకు వస్తాయండి. కం కంపెనీ నుండే మీకు మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ అండ్ టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. మీరు రెండిట్లో ఏదో ఒక లింక్ ద్వారా పేమెంట్ చేయడం చేసుకోవచ్చు. మీ దగ్గర క్రెడిట్ క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డు నుండి పేమెంట్ చేసుకోవచ్చు, లేదా ఫోన్పే నుండి పేమెంట్ చేసుకోవచ్చు.
A T M card, debit card, credit card ఏ విధంగానైనా మీరు జనరల్గా ఏ విధంగా అయితే పేమెంట్ చేస్తారో ఆ విధంగా మీరు పేమెంట్ చేసుకుంటే మీకు ఫైవ్ టు థర్టీ మినిట్స్లో బాండ్ అండ్ ఐడి కార్డు వచ్చేస్తాయి. ఇది మా దగ్గర తీసుకున్న వాళ్ళకి మీకు క్లెయిమ్కు సంబంధించినటువంటి లేదా బాండ్ డౌన్లోడ్కి సంబంధించినటువంటి లేదా ఫ్యూచర్లో ఏదైనా నేమ్ కరెక్షన్ ఉంది చేసి పెడతాము, మీకు డేట్ ఆఫ్ బర్త్ తప్పుపడింది చేసి పెడతాము, మీకు ఆధార్ కార్డులో ఇంతకుముందు ఒక పేరుండే ఇప్పుడు కొంచెం పేరుని సరి చేసుకున్నారు మళ్ళీ మన దగ్గర కూడా కరెక్షన్ చేసి పెడతాము. ఆఫ్టర్ మ్యారేజ్ స్పౌస్ని యాడ్ చేసుకోవాలి, మేమే మీకు చేసి పెడతాము. జస్ట్ మీరు కావాల్సిందల్లా ఆ డాక్యుమెంట్స్ సెండ్ చేస్తే సరిపోతుంది. లేదు మధ్యలో బాబు కానీ పాప కానీ పుట్టారు వాళ్ళని యాడ్ చేసుకోవాలి, అదంతా మేము చేసి పెడతాము. ఇటువంటి ఎలాంటి సర్వీసెస్ అయినా మీకు క్లెయిమ్లో ఏదో ఏదైనా సమ్ ఇబ్బంది ఉంది, మీకు కొద్దిగా టెన్షన్ ఉంది క్లెయిమ్కి సంబంధించి, అవన్నీ కూడా మేము ముందే మీకు what is what అనేది చెప్పడం జరుగుతుంది. పాలసీ తీసుకునేటప్పుడు కూడా పాలసీలో ఏమేం అవైలబుల్ ఉన్నాయి, దీంట్లో ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి, వెయిటింగ్ పీరియడ్స్ ఏంటి, ఇనీషియల్ వెయిటింగ్ పీరియడ్ ఏంటి, ముప్పై రోజులు అది ఏ విధంగా పనిచేస్తుంది, ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్కి త్రీ ఇయర్స్ అది ఏ విధంగా పనిచేస్తుంది, స్పెసిఫిక్ డిసీజెస్ వాటికి టూ ఇయర్స్ ఈ ఇది ఏ విధంగా పనిచేస్తుంది, pre medical expenditure, pre and post hospitalization medical expenditure ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఇవన్నీ కూడా నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్ ఏంటి, నెట్వర్క్ హాస్పిటల్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తేనే మీరు పాలసీ తీసుకోవచ్చండి. మీరు వన్ ఆర్ టూ డేస్లో పాలసీ తీసుకుంటాను అన్నప్పుడు మాత్రమే మా నెంబర్కి ఫోన్ చేయండి. లేదు అంతకంటే ఎక్కువ రోజులు సమయం తీసుకుంటాము అన్నప్పుడు మాత్రం జస్ట్ వాట్సాప్లో మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి, ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వకండి. వాట్సాప్లో మీరు మాకు మీకు సంబంధించిన మీకు ఏమేం డీటెయిల్స్ కావాలనుకుంటున్నారో మాకు మెసేజ్ పెడితే, లేదంటే మీ మీ ఏజ్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏజ్ మాకు మెసేజ్ పెడితే మేము మీకు ప్రీమియం డీటెయిల్స్ కావచ్చు, లేదంటే పాలసీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కావచ్చు, అన్నీ కూడా మీకు వాట్సాప్లో మా ఫ్రీ టైంలో మీకు అందించడం జరుగుతుంది. వన్ ఆర్ టూ డేస్లో తీసుకుంటామన్న వాళ్ళు మాత్రం డైరెక్ట్గా కాల్ చేయండి. మాకు నాలెడ్జ్ ఉంది, మేము మాకు ఆల్రెడీ వెబ్సైట్స్ నుంచి, కస్టమర్ కేర్ నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి, లేదంటే యాప్లో మాకు డైరెక్ట్గా చూపిస్తుంది, యాప్లోనే మేము పాలసీ తీసుకుంటాము అని, లేదంటే ఇన్ఫ్లుయెన్సర్స్ సోషల్ మీడియాలో చూస్తుంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఇచ్చినటువంటి లింక్ను క్లిక్ చేసి మేము పాలసీ తీసుకుంటాము, ఇలాంటి ఆలోచనలు మీరు చేయకండి. ఎందుకంటే ఆల్రెడీ అలా third party websites, third third party అంటారండి, డైరెక్ట్ కంపెనీతో వాళ్ళకి సంబంధం ఉండదు. మేము అడ్వైజర్స్మి ఐఆర్డిఏఐ ఎగ్జామ్ రాసి సర్టిఫికేట్ తీసుకొని పాలసీల గురించి ప్రోడక్ట్ ట్రైనింగ్ ఒక కంపెనీ నుండి పాలసీ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ తీసుకొని ఏ పాలసీలో ఏముంది, ఆ పాలసీకి తీసుకుంటే నష్టాలేంటి, లాభాలేంటి అన్నీ బేరీజు వేసుకొని ఆ పాలసీకి సంబంధించిన అన్ని రకాల what is what అనేది దానికి సంబంధించిన పూర్తి అవగాహన మాకు ఉండి మేము పాలసీ మీకు ఇవ్వడం జరుగుతుందండి. థర్డ్ పార్టీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మీరు ఒక థింగ్, ఒక వస్తువులాగా మీ దగ్గర నుంచి డబ్బులు కట్టించడం మాత్రమే వాళ్ళ పని. వాళ్ళ కంపెనీ అభివృద్ధి ఆ థర్డ్ పార్టీ వెబ్సైట్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, వా ఎంతసేపు వాళ్ళ కోసమే వాళ్ళు ఆలోచిస్తారండి. మీరు ఇన్ఫ్లుయెన్సర్ ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పాలసీ తీసుకున్నారు, ఇన్ఫ్లుయెన్సర్కి ఫోన్ చేసి మీ వల్ల నేను పాలసీ తీసుకున్నాను, నాకు ఇందులో నాన్ మెడికల్ ఐటమ్స్ కవరేజ్ లేదు కదా అని మీరు అనగలరా? అనలేరు. ఒక థర్డ్ పార్టీ వెబ్సైట్ ఉంది, ఇంటర్మీడియటరీ బ్రోకరేజ్ సంస్థలు అంటారు. ఆ బ్రోకరేజ్ సంస్థ నుండి మీరు తీసుకున్నారు, మీరు వాళ్ళకి డైరెక్ట్గా కాల్ చేయండి. మన తెలుగు వాళ్ళకైతే హిందీలో లేదా ఇంగ్లీష్లో మాట్లాడతారు, లేదంటే తమిళ్లో మాట్లాడతారు, తెలుగులో మాత్రం అస్సలు మాట్లాడరు. ప్రీమియం కట్టించే టైంలో మాత్రం తెలుగులోనే మాట్లాడతారు, మళ్ళీ రెన్యువల్ టైంలో తెలుగులోనే మాట్లాడతారు. మీకు ఒక ప్రాబ్లం వచ్చింది, పేరు తప్పుపడింది, లేదంటే బాబు పుట్టాడు పాలసీలోకి యాడ్ చేయాలి, చేయరండి. మళ్ళీ మీకు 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 కూడా తెలియకుండానే మీకు లాక్ ఇన్ పీరియడ్ పెట్టేస్తారండి. అంటే ఒక మూడు సంవత్సరాల వరకు పాలసీని ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా, మీకు అది అర్థం కాదండి. మీరు ఎంతైతే కడుతున్నారో ప్రీమియం అంతే ఉంటుంది. ప్రతి నెల మంత్లీ ఈఎంఐ కానివ్వండి, లేదంటే క్వార్టర్లీ కానివ్వండి, హాఫ్ ఇయర్లీ కానీ మిమ్మల్ని పెట్టుకోమని చెప్తారు. వాళ్ళు ఫైవ్ ఇయర్స్ టర్మ్ అనేది పెట్టేస్తారండి. ఐదు సంవత్సరాల వరకు ఇంకా అది పాలసీ నడుస్తూనే ఉంటుంది, మీరు ఏం చేంజెస్ చేయరాదు. అలాంటి ఇబ్బందులకు మిమ్మల్ని గురి చేస్తారండి. మేము అలా ఏం చేయమండి. మీకు వన్ ఇయర్కి ఎంత ప్రీమియం పడుతుందో చెప్తాము, ఆ వన్ ఇయర్కి సంబంధించినటువంటి ఆ డీటెయిల్స్ మాత్రమే చెప్తాము, అంతవరకే ఉంటుందండి. ఒకవేళ మీరు టూ ఇయర్స్ పెట్టమంటే తప్ప మేము టూ ఇయర్స్ పెట్టము. టూ ఇయర్స్ పెట్టుకుంటే బెనిఫిట్స్ ఏంటి చెప్తాము, మైనస్ ఏంటి కూడా చెప్తాము. చెప్పిన తర్వాత మీరు ఓకే అనుకుంటేనే ఆ టూ ఇయర్సా, త్రీ ఇయర్సా, ఫైవ్ ఇయర్స్ అనేది పెడతాము. మీరు ఆన్లైన్లో పాలసీ తీసుకున్నప్పుడు ఆ ప్రపోజల్ ఫామ్ ఏ విధంగా ఫిల్ చేశారో, దాంట్లో స్మోకర్ అని పెట్టారా, నాన్ స్మోకర్ అని పెట్టారా, డ్రింకర్ అని పెట్టారా, లేదా మీరు బీపీ ఉందని చెప్పారు వాళ్ళు పెట్టారా లేదా, మీరు షుగర్ ఉందని చెప్పారు వాళ్ళు పెట్టారా లేదా మీకు తెలియదండి. వాళ్ళు పాలసీ సేల్ అవ్వడానికి డైరెక్ట్గా అన్నీ మీరు చెప్పినవన్నీ పక్కకు పెట్టేసి వాళ్ళు ఒక ఒక మూస పద్ధతిలో పాలసీ ఎంటర్ చేసి మీకు ఫైవ్ మినిట్స్లో పాలసీ కంప్లీట్ చేస్తారండి. అంటే మీకు కనీసం ఆలోచించుకునే టైం కూడా ఇవ్వరు, పాలసీ అయిపోతుంది. తర్వాత ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మీరే ఇబ్బంది పడతారు, వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడరు, వాళ్ళు అసలు రెస్పాండ్ కూడా అవ్వరు. మళ్ళీ రెన్యువల్ అప్పుడు మాత్రమే మీకు ఫోన్ చేస్తారు. మా దగ్గర తీసుకున్నప్పుడు మాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. మీకు క్లెయిమ్ సందర్భంలో కావచ్చు, మీరు ఏ పాలసీలో ఉన్నారో మర్చిపోయినా మీకు బాండ్ ఐడి కార్డు మీరు మాకు ఫోన్ చేస్తే మేము మీకు మళ్ళీ వాట్సాప్లో సెండ్ చేయడం కావచ్చు. చాలా రకాలైన సర్వీసెస్ మీరు మా నుండి పొందవచ్చండి. మీ దీనికి మీరు చేయాల్సిందల్లా మీరు మా దగ్గర నుండి సర్వీసెస్ తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రమే మా నెంబర్కి కాల్ చేయండి. మేము మీకు డైరెక్ట్గా పాలసీ ఇస్తాము. మేమే మీకు డైరెక్ట్గా క్లెయిమ్ అప్పుడు కావచ్చు, లేదంటే ఇతరత్ర సందర్భాలలో మేమే మీకు సర్వీసెస్ అనేది అందిస్తామండి. ఓకేనా? దీనికి మీరు చేయవలసిందల్లా కేవలం మీరు ఇంట్లో కూర్చొని మా నెంబర్కి కాంటాక్ట్ చేయడం. మా నెంబర్ వచ్చేసి nine double eight five nine four two double eight zero. ఈ నెంబర్కి మీరు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. పాలసీలకు సంబంధించినటువంటి మరిన్ని వివరాలను తెలుసుకోండి. ఒకవేళ మీరు పాలసీలలో ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే ఇంకా ఇతరట్లా మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోవడానికి మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ఈజీగానే ఈజీ చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ మీరు పాలసీ ప్రపోజల్ ఎంటర్ చేసే విధానం ఏ విధంగా ఉంటుందో మీరు చూడాలనుకుంటే కూడా మేము మీకు జూమ్ లింక్ అనేది సెండ్ చేస్తామండి. ప్రపోజల్ ఎంటర్ చేసేటప్పుడు మేము ఇక్కడ ప్రపోజల్ ఫామ్ ఏ విధంగా అయితే ఎంటర్ చేస్తున్నామో అదంతా మీకు డైరెక్ట్గా మీ మొబైల్లోనే మీరు చూసుకోవచ్చండి. అంటే అక్కడ ఏమేం కాలమ్స్ ఉంటాయి, దాంట్లో మేము ఏమేమి తప్పు తప్పుగా ఎంటర్ చేస్తున్నామా, లేదంటే కరెక్ట్గానే ఎంటర్ చేస్తున్నామా, మీరు లైవ్గా మీరే చూడవచ్చు. ఎక్కడైనా ఏమైనా మిస్టేక్ ఉంటే వెంటనే చెప్పొచ్చు. లేదా ప్రపోజల్ ఫామ్ ఎంటర్ చేసిన తర్వాత మేము ప్రపోజల్ ఫామ్ని మీకు ఒక లింక్ రూపంలో సెండ్ చేస్తామండి. ఆ లింక్ ఓపెన్ చేసి దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే కావాలంటే మీరే ఎడిట్ చేసుకోవచ్చు అండి. ఆ ప్రపోజల్ ఫామ్లో ఒక లెటర్ తప్పు పడింది, మీరే ఎంటర్ చేసుకోవచ్చు. లేదు సార్ ఇది ఈ ఒక లెటర్ ఎక్స్ట్రా పడింది, లేదంటే ఒక లెటర్ తప్పు పడింది, మళ్ళీ మేము దాన్ని కరెక్ట్ చేసి వెంటనే మళ్ళీ ప్రపోజల్ ఫామ్ ఎంటర్, అంత ప్రపోజల్ ఫామ్ క్లియర్గా చూసుకున్న తర్వాత మీకు పే now option enter చేసి అప్పుడు మీరు పేమెంట్ చేయండి. మేము మీకు ఎలాంటి ఎలాంటి మెడికల్ టెస్టులు చేయకుండానే పాలసీ ఇస్తున్నాం కాబట్టి మీకు పేమెంట్కి ముందు ఒక సెల్ఫ్ డిక్లరేషన్ అనేది అడుగుతుందండి. కంపెనీకి సెల్ఫ్ డిక్లరేషన్ అవసరం ఉంటుంది. మీకు ఏమైనా ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఉన్నాయా, ఎస్ are no అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టి అప్పుడు మీరు పే now అంటే పేమెంట్ ఆప్షన్ అనేది చేసుకోవచ్చు.
పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత మీకు బాండ్ జనరేట్ అయ్యి మీకు మెయిల్కి వచ్చేస్తుంది. ఓకేనండి, ఎంత సింపుల్ చూసారా? మరెందుకు ఆలస్యం, మీరు fresh policy star health ఇన్సూరెన్స్లో తీసుకోవాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. మా number nine double eight five nine four two double eight zero.